నంది కొండ వాగుల్లో నా నల్ల తుమ్మ నీడల్లో నీడల్లే ఉన్నా, నీకోసం ఉన్నా.
నా కోసమే నీ ఉన్నది, ఆకాశమే అవునన్నది. The the the
ఇది నా రంభకంఠంలా లేదే, జలుబు చేసిందా? కామోసు అవునన్నది దా. ఆ దంచవే మేనత్తా కూతురా, ఒడ్లు దంచవే నా గుండెలదరా.
రూప్ తెరా మస్తానా, ప్యారు మేరా దీవానా. పాడు. ఆగిపోయావే, పాడు మానవా. ఇది ఈ టీవీలో జెమినీ టీవీలో వచ్చే అంతాక్షరి కాదు, మానవునికి దెయ్యానికి మధ్య జరిగే అంతాక్షరి. వీడేదో నిశాచరులా ఉన్నాడు, వీడితో కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
మళ్ళీ ఎప్పుడు వస్తారా?
పొద్దున్న ఐదు గంటలకు అలారం పెట్టుకుని వచ్చేస్తాను.
నువ్వు రాకపోతే కొంపలు అడ్డుపోతాయి.
నేను వస్తాను రా, కంగారు పడకెళ్ళు.
నా బంగారు తల్లి, పొద్దున్నుంచి అమ్మ నిన్ను వదిలేసిందా? నన్ను కొట్టు కొట్టు తల్లి.
నా డిగ్రీ ఫైనల్ ఇయర్లో కూడా ఇలా అలారం పెట్టుకొని లేవలేదు.
పడుకుంటారా మీరు?
నేను ఎక్కువ మాట్లాడుతున్నానా?
అర్థమైతే చాలు.
అయ్యో,
ఏమిటండి, ఏమైంది?
తెల్లారిపోయింది, కోడి మోగింది. ఎందుకు మోగింది అని టైం చూశాను, చూస్తే టైం ఐదున్నర అయింది. ఇదెందుకు కూయలేదా అని దీన్ని చూశాను, అప్పుడు అలారం కూసింది. అసలు అర్థం కావడం లేదు.
ఏమండి, త్వరగా పాపం తీసుకెళ్ళండి, మళ్ళీ తెల్లారితే ప్రమాదం.
అవునవును, టోటల్గా కన్ఫ్యూజ్ అయిపోయాను.
ఏయ్, ఎవరది?
రే నేను రా బాలుని, తలుపుతీ.
ఏంట్రా పొద్దునే, అసలే రాత్రి అంత నిద్రలేదు.
నీకు ఒక రాత్రేరా, నాకు వారం రోజులుగా నిద్రలేదు, టెన్షన్.
అయితే నన్ను ఏం చేయమంటావు?
చూడు, పాపం తీసుకెళ్ళి బాబుని తీసుకురా.
చూడు చూడు చూడు, ఇద్దరికి ఒకే రంగు డ్రెస్, లేకపోతే మన అసలు రంగు బయటపడిపోద్ది. చూడకరా, వెళ్ళరా ప్లీజ్ బాబు.
ఏమిటి అల్లుడు, ఎర్లీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఎక్కడి నుంచి వస్తున్నావు?
జాగింగ్ జాగింగ్కి వెళ్ళొస్తున్నాను. పరగడుపునే జాగింగ్ చేస్తే పది కాలాల పాటు పుష్టిగా ఉంటారట.
ఎప్పుడూ లేని అలవాటు ఇంత హఠాత్తుగా ఎప్పుడు వచ్చిందిరా?
మరి ఇప్పుడేగా వీడు పుట్టింది.
అంటే ఈ పసిగుడ్డును కూడా తీసుకుపోతున్నావా?
అవును తాతయ్య, చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తే పీటీ ఉషలాగా రేపు వీడు పీటీ హుషారవుతాడు.
అది నిజమే. ఒరే, రేపటి నుంచి నన్ను కూడా పిలవరా, మనం ముగ్గురం కలిసి చేద్దాం జాగింగ్. అబ్బా అబ్బా,
అలాగే నడుం జాగ్రత్త.
అమ్మా అమ్మా,
నీకేమైందిరా? నువ్వు జాగింగేనా?
ఇది జాగింగ్ కాదండి, జ్వరం.
జ్వరమా? రాత్రి బాగున్నావే.
మీరు చూసినప్పుడు బాగానే ఉన్నానండి, రాత్రి అర్ధరాత్రి దయ్యాన్ని చూసి తడుచుకున్నానండి.
దయ్యాన్ని చూసావా?
అబ్బే చూడలేదండి, అవంటే నాకు పరమ అసహ్యం, అందుకే పారిపోయి వచ్చేసరిగా.
ఒరే, నువ్వు చూడాలన్నావి నీ కనపడవురా.
ఏ
నువ్వు చూసింది దయ్యాల్ని కాదు, గంధర్వుల్ని.
గంధర్వులా?
ఆ అప్పుడప్పుడు వాళ్ళు వనవిహారం చేయడానికి భూమి మీదకి వస్తుంటారు. ఏదో సరదాగా కాలక్షేపం చేసి అలా ఆకాశం మీదకి ఎగిరిపోతుంటారు.
నిజంగానా?
ఆ నిజంగా వాళ్ళు అలా విహరిస్తున్నప్పుడు చూస్తే కళ్ళు పేలిపోతాయి, రక్తం కక్కుని చేస్తావు.
కరెక్ట్ తాతయ్య, అర్థమైందా? ఇంకెప్పుడు రాత్రులు తిరక్కు. ఇప్పుడు జ్వరం వచ్చింది, ఈసారి బయటికి వెళ్తే చస్తావు. ముయ్.
మరీ అల్లరి ఎక్కువైపోయింది వీడికి. నాన్న అబ్బా, అయ్యో ఏమిట్రా ఇది? ఈ అమృత జలంతో ఈ నాయనమ్మ జన్మ ధన్యమైపోయిందిరా.
అమ్మా
చూడు, పర్వాలేదులేమ్మా, నా మనవడేగా.
అమ్మా, బుడ్డాడికి స్నానం చేయిస్తున్నావా?
ఏ నాన్న మా నాన్నే.
లేదు, బట్టలేసి బడికి పంపుతోంది.
అప్పుడే?
అమ్మా, కనీసం నా బిడ్డను నువ్వు చూడనైనా చూడలేదు కదా.
చూడటానికి వీలు కుదరలేదురా.
అమ్మా, నా పిల్లైతే నాయనమ్మ నాయనమ్మ అని కలవరింతలో తమ్ముడేడి తమ్ముడేడి అని ఒకటే గోల.
అయితే వచ్చి చూడమను.
నిజంగానమ్మా?
అవునరా, ఇన్నాళ్ళు మగపిల్లాడు పుట్టలేదనే బాధ తప్ప మీ మీద నాకు కోపం లేదురా.
వీడిని పరీక్షగా గమనించాక నాకు ఒకటే అర్థమైంది, వీడి ముక్కు మూతి మొహం ఎందులోనూ మన వాడి పోలికి రాలేదంటబ్బా.
తొట్టి వాడి మొహంలా ఉంటే బాబుని చూసి అందరూ దడుచుకునేవాళ్ళు.
అబ్బా
రాకపోతే మంచిదైంది. పద.
చూడు శైలజ, పసిపిల్లలకు స్నానం చేయించేప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. నీళ్లు ముక్కులోనో నోట్లోనో పోతే జలుబు చేస్తుంది. అందుకే స్నానం చేయించిన వెంటనే సాంబ్రాణి పొగవేస్తే సరిపోతుంది, సరేనా? ఓ నానా, ఎందుకురా మా నాన్న మా నాన్నే.
ఏడవకు నాన్న, ఏడవకు.
ఓ ఓ ఓ ఓ తీసుకెళ్ళమ్మా లోపలికి.
అమ్మా అమ్మా, ఈ పాప కూడా కొద్దిగా స్నానం చేయించవే.
ఏ హేమకు స్నానం చేయించటం చేత కదా?
అలా కాదమ్మా, నీ హస్తవాసి మంచిదని వాళ్ళ నమ్మకం. నీ చేత స్నానం చేయిస్తే దిష్టంతా పోయి అయిన వాళ్ళకి దగ్గర అవుతుందని.
అలాగా, ఇలా గట్టిదేనే.
రండి అన్న రండి. ఇంతకాలానికి గుర్తొచ్చావా?
ఈ ఆరేళ్ల నుంచి లేని ప్రేమ హఠాత్తుగా పుట్టుకొచ్చింది అనుకుంటున్నావేమో. నీకోసం రాలేదు, మనవడు పుట్టాడని ఆనందంతో వచ్చాను.
నా మనవడేడి?
మనవడేట్రా అంటే ముఖముఖాలు చూసుకుంటారేట్రా?
అది ఇప్పుడే తీసుకొస్తాను.
మరి తీసురా.
బాలు ఇట్రా. బాలు, ఊరి నుంచి మా అమ్మ నాన్న ఊడిపడ్డారా?
అలాగా, పది నిమిషాల్లో వచ్చి కలుస్తానని చెప్పు.
రేయ్, నువ్వు కలవటం కాదురా, ముందు వాళ్ళ బిడ్డను చూడాలంటున్నారు.
అమ్మ పాపకి స్నానం చేస్తుంది, ఐదు నిమిషాలు తెస్తానులే.
రేయ్, పాప కాదురా బాబు, నా కొడుకు, త్వరగా తీసుకురారా.
ఓహో, నీకు బాబు నాకు పాప కదూ, మర్చిపోయాను రా.
రేయ్,
రెండు నిమిషాలు మేనేజ్ చేస్తాను, లుక్ ఇవ్వకు.
మన బాబుని స్నానం చేయించడానికి పక్కింటికి పంపించడం ఏంటి?
వాళ్ళు మన గురించి అంత చీపుగా అనుకుంటారండి.
చీప్గా కాకపోతే కాస్ట్లీగా అనుకోమను. మన బాబు మన దగ్గర ఉండాలి కదా.
ఇరుగు పొరుగన్న తర్వాత ఆ మాత్రం సాయం చేసుకోకపోతే ఎలాగండి? తీసుకోండి.
శైలు, శైలు, ఎక్కడికి వెళ్ళారబ్బా? పాప మనమే వెళ్దామా?
ఎక్కడికమ్మా?
పాపని వాళ్ళ అమ్మకిద్దామని.
అయ్యయ్యో, అప్పుడే దేనికమ్మా, దానికి ఇంకా ముహూర్తం ఉంది.
బిడ్డను తల్లికి ఇవ్వడానికి ముహూర్తం దేనా?
అయ్యో అమ్మా, నువ్వు అక్కడికి వెళ్తే గందరగోళం అయిపోద్ది.
దేనికి?
ఊరు నుంచి వాళ్ళ అమ్మా నాన్న వచ్చారు.
అరే రే, మనవరాల్ని చూసుకోవడానికి వాళ్ళు ఎంత ఆతృతగా ఉన్నారు. పద పద.
అమ్మా, నువ్వు అడుగు ముందుకు వేశావో నేను బావిలో దూకి ఆత్మహత్య చేసుకుంటాను.
చిచ్చి, ఏమిట్రా మాటలు?
లేకపోతే ఏమిటమ్మా, అసలు నీ గురించి నీకు అర్థం కావటం లేదు. నువ్వెవరు, నీ లెవెల్ ఏమిటి, నీ స్టేటస్ ఏమిటి, నీ పరువు ప్రతిష్టలేమిటి? నువ్వు ఆ పాపకు స్నానం చేయించడమా? సరే, ఏదో ప్రేమగా అడిగాను కాబట్టి నువ్వు చేయించావనుకో. ఇప్పుడు నువ్వే తీసుకెళ్ళి ఆ బిడ్డనిచ్చేస్తే చిచి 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 చిచి, మంగమ్మ గారి ప్రెస్టేజ్ ఏం కావాలి? ఊళ్ళో వాళ్ళంతా నీ గురించి ఏమనుకుంటారు? ఈ దారుణం చూస్తూ ఊరుకోవడం కంటే నేను బావిలో దూకి ఆత్మహత్య చేసుకోవడం బెటర్. బావెక్కడ బావెక్కడ, టెన్షన్లో మర్చిపోయాను.
రే పొరుపడుద్దాయి, అదే నీ బాధ.
అదేనమ్మా నా బాధ.
సరే నువ్వే తీసుకెళ్ళివు.
అలాగే
చూడు, ఓ గంట తర్వాత విజయవాడ అమ్మా నాన్నల్ని నేను వచ్చి పలకరిస్తానని చెప్పు.
అలాగే అమ్మా, కొంప తీసి ఆ పని మాత్రం చేయకు.
ఏ
వాళ్ళ నాన్నకి అంటువ్యాధి ఉంది.
అదేం పాపం?
ఏమో పాపం, అయినా టానిక్ తీసుకుంటున్నాడు, త్వరలో నయమైపోతుంది. వస్తాను.
ఇదిగో మన పాపే హ్యాపీ. చూడు, నేను అర్జెంటుగా బయటకు వెళ్తున్నాను, తలుపు గడేసుకో. పిడుగులు పడ్డా తలుపు తీయకూడదు. తీసావనుకో మన పని డామ్ డీమ్ డెస్క్ అయిపోతుంది. వస్తాను.
ఉండమ్మా.
రండి రండి, అంతా బాగున్నారా?
రండి రండి రండి, మళ్ళీ టైంకి వస్తారుగా.
ఏమిటయ్యా ఇంట్లోనున్నావు, పాట కచేరీలు లేవా?
ఇంట్లోనే పెద్ద కచేరీ జరుగుతుంటే ఇంకా బయట కచేరీలు వేరే.
ఏంటి ఇంట్లోనే కచేరీయా? అదేనమ్మా, ఇన్నేళ్ళకి ఇంట్లో మగబిడ్డ పుట్టాడు కదా, ఇక ఆనందం పట్టలేక రోజుకో కచేరీ.
అంతే కదా.
అసలు మరిది గారికి ఒక్క నిమిషం నిలబడ్డానికి కూడా టైం ఉండదు.
అవునండి, ఈ ఇంట్లోంచి ఆ ఇంట్లోకి, ఆ ఇంట్లోంచి ఈ ఇంట్లోకి.
ఇంట్లోంచేంటి?
ఇదిగో మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి, ఈ గదిలోంచి ఆ గదిలోకి, ఆ గదిలోంచి ఈ గదిలోకి. బాబు కదా మరి తిరగలేక చచ్చిపోతున్నాను అనుకోండి.
ఇంతకీ బాబు ఎక్కడా?
అవును బాబు ఎక్కడా? అదే అదే బాబు బాబు మీరు ఇక్కడే కూర్చోండి, మీరు కాళ్ళు చేతులు కడుక్కొని రెడీగా ఉండండి, బాబుని తీసుకొచ్చేస్తాను, వచ్చేస్తాను అంతే.
కూర్చోండి.
ఏయ్ బుజ్జికనా చీచి.
బా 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 రే, అర్జెంటుగా బాబు కావాలరా.
ఏంట్రా? ఒరేయ్, మా నాన్న వాడిని ఒక్క క్షణం కూడా కిందికి దించడం లేదు. ఇంకా ఎక్కువగా మాట్లాడితే వాడిని ఊరికి తీసుకెళ్తా ఉంటున్నాడ్రా.
ఊరికా? నా ప్రాణాలతో ఆడుకుంటున్నారా మీరు? అయినా నువ్వు మేనేజ్ చేస్తావుగా. చూడు, మా ఊరు నుంచి వదిన వాళ్ళ అమ్మా నాన్న వచ్చారు. నాకు పుట్టింది పాప అని వాళ్ళకి తెలిస్తే పెద్ద గందరగోళం జరిగిపోతుంది. ఆ తర్వాత మా అమ్మ మంచాన పడుతుంది, నాకు ప్రాబ్లమ్స్ వస్తాయి.
సరే సరే సరేరా, నీతో పెద్ద చావచ్చి పడింది నాకు.
వెంటనే బాబుని తీసుకొస్తావుగా?
అలాగే తీసుకొస్తాను.
Thank you.
మనం వెళ్ళి శైలజని బాబును చూసొద్దాం రా.
వారే వారే,
వచ్చేసాను, బాబుని తెచ్చేశాను. My beloved son.
అయ్యయ్యో, నువ్వెందుకు తీసుకొచ్చావు? మేమే వచ్చుండేవాళ్ళంగా.
ఏం మాటలు వదినా అవి? నీ మీద నాకున్న మర్యాద అంతేనా?
ఒరే ఒరే ఒరే, బాబును వాళ్ళకి ఎవరా ఎత్తుకుంటారు? దప్ప పండు వాడు.
బాబు అచ్చం నీ పోలికే.
కరెక్ట్. నా కళ్ళు, నా చెవులు, నా ముక్కు, నా కానీ అన్ని నాకంటే చిన్నవిగా ఉన్నాయి. అదే నా బెంగ.
చాలే నీ జోకులు. ఇంతకీ శైలజది?
శైలజ శైలజ స్నానం చేస్తుంది. మామూలు స్నానం కాదు, తల స్నానం చేస్తుంది. స్నానం అయిన తర్వాత బట్టలు మార్చుకోవాలి, మేకప్ వేసుకోవాలి, చాలా టైం పడుతుంది. కాబట్టి ముందే బాబుని తీసుకొచ్చేసాను. ఎలా చేశాను?
ఏమే, ఏదో తిప్పలబడి ఈ నెలలో మనవరాలి బంగారు గొలుసు చేయించాలి.
అయ్యో మామయ్య, నువ్వు ఇప్పుడే రావాలా?
నాకు ముందే తెలుసండి శైలజకి ఆడపిల్లే పుడుతుందని.
మొదటి కాన్పులో ఆడపిల్ల పుడితేనే మంచిది.